Welcome to Icon India. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి మాట్లాడబోతా ఉన్నాం. సో ICON India online క్లాసెస్తో పాటు మీకు కరెంట్ అఫైర్స్ బుక్ని తీసుకురావడం జరుగుతోంది. ఈ బుక్ ద్వారా 2024 జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి మొత్తం అప్డేట్స్ని క్వశ్చన్స్ రూపంలో వాటికి సంబంధించిన ఆన్సర్స్, వాటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్స్తో మీ ముందుకు తీసుకురాబోతా ఉన్నాం. ఈ బుక్ ద్వారా జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, ఆర్థిక, పాలిటీ, సో ఇలా అన్ని అంశాలు అవార్డ్స్తో సహా మీకు కవర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ బుక్ అనేది త్వరలో జరగబోయేటువంటి డిఎస్సికి, గ్రూప్స్కి, అలాగే ఇతర పోటీ పరీక్షలు RRB కావచ్చు, స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ కావచ్చు, ఇలా అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అయ్యేలాగా డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ బుక్ త్వరలో మీకు మార్కెట్లో అవైలబుల్గా ఉండబోతా ఉంది. అలాగే డిజిటల్ ఫార్మేట్లో కూడా ICON India app నుంచి ఈ పుస్తకాన్ని మీరు పొందవచ్చు. దీనికోసం మీరు ICON India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే క్రింది నెంబర్కి కాల్ చేసి లేదా మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఓకే, మనం తెలంగాణకి సంబంధించినటువంటి ఫిబ్రవరి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని గురించి డిస్కస్ చేద్దాం. ఈ క్వశ్చన్స్ ద్వారా మనం ఇటీవల జరిగినటువంటి అప్డేట్స్, పుస్తకంలో క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి వివరణ ఏంటి అనేటువంటి కాన్సెప్ట్ కూడా మనం పలు అంశాలను గురించి ఇక్కడ నేర్చుకుందాం. సో ఇక్కడ మనం ప్రీవియస్గా 5 క్వశ్చన్స్ ఫిబ్రవరికి సంబంధించి డిస్కస్ చేయడం జరిగినది. ఆ క్వశ్చన్స్ కావాలి అనుకుంటే మీరు ICON India ఛానల్ ద్వారా క్వశ్చన్స్ని వాచ్ చేయవచ్చు. ఇప్పుడు 6th question చూద్దాం. సో క్రింది ప్రకటనలను పరిగణించండి. ఇక్కడ 3 స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. NRSC ఒప్పందంలో భాగంగా drone piloting, drone data management, data analysis తదితర అంశాలపై శిక్షణ ఇస్తారు అనేది స్టేట్మెంట్ నెంబర్ 1. 2 స్టేట్మెంట్ వచ్చి ఈ శిక్షణ కోర్సులో NRSC శాస్త్రవేత్తలు, అకాడమీలో శిక్షణ పొందుతున్న డ్రోన్ పైలట్లు పాల్గొంటారు. స్టేట్మెంట్ నెంబర్ 3 వచ్చి 12 సార్లు బెస్ట్ ఏవియేషన్ అందుకున్నటువంటి అవార్డు అందుకున్న తెలంగాణ ఏవియేషన్ అకాడమీ సేవలు అభినందనీయమని చెప్పేసి ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారు అన్నారు. ఇలా 3 స్టేట్మెంట్స్ ఇచ్చినాం. సో ఇది ఫిబ్రవరి 2024కి సంబంధించి ఎవరెవరి మధ్యన కీలకమైనటువంటి కరెంట్ ఇష్యూ అని అంటే ఇది ఇస్రో అలాగే తెలంగాణకి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఇప్పుడు ఈ అప్డేట్ మీద ఈ స్టేట్మెంట్స్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ స్టేట్మెంట్స్కి సంబంధించి సరైనవి గుర్తించండి అని అంటున్నాం. 1 మరియు 2, 2 మరియు 3, 1 మరియు 3, 1, 2 మరియు 3 అనేటువంటి స్టేట్మెంట్స్ని ఇవ్వడం జరిగింది. ఇందులో మనం ప్రధానంగా డిస్కస్ చేయాల్సింది ఏంటి అని అంటే NRSC అని అంటున్నాం. సో NRSC అనేది ఏమిటి అని అంటే ఇది నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అండి. ఏమని అంటున్నాం? National remote sensing centre. ఇది ఇస్రోకి సంబంధించినటువంటి ప్రాథమికంగా వర్క్ చేసేటువంటి ఇస్రో విభాగానికి సంబంధించిందే NRSC.
సో ఇప్పుడు ఈ ఎన్ఆర్ఎస్సి ఒప్పందంలో భాగంగా డ్రోన్ పైలటింగ్కి, డ్రోన్ డేటా మేనేజ్మెంట్కి, డేటా అనాలిసిస్కి తదితర అంశాలకి శిక్షణ ఇస్తుంది అని స్టేట్మెంట్ క్రియేట్ అయ్యి ఏదైతే ఉందో ఇది రైట్ స్టేట్మెంట్ అండి. ఈ ఒప్పందం ప్రకారం డ్రోన్కి సంబంధించినటువంటి శిక్షణ కార్యక్రమంలో ఇవన్నీ ఎన్ఆర్ఎస్సి ద్వారా చేయడం జరుగుతుంది. ఇక ఈ శిక్షణ కోర్సులో ఎన్ఆర్ఎస్సికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు, అకాడమీలో శిక్షణ పొందుతున్న డ్రోన్ పైలట్లు పాల్గొంటారు అని అంటున్నాం. ఈ స్టేట్మెంట్ కూడా రైటేనండి. శిక్షణ యొక్క ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శిక్షణ ఇవ్వడం, డ్రోన్కి సంబంధించినటువంటి డ్రోన్స్కి సంబంధించినటువంటి శిక్షణ ఇవ్వడం. ఇందులో ఎన్ఆర్ఎస్సికి సంబంధించి ఉన్నటువంటి శాస్త్రవేత్తలు, డ్రోన్ శిక్షణ తీసుకునేటువంటి వారందరూ కూడా ఇందులో పాల్గొంటారు. ఇది కూడా రైట్ స్టేట్మెంట్. అయితే ఈ ఒప్పందానికి సంబంధించి ఇస్రో చైర్మన్ గారు తెలంగాణ హైదరాబాద్ని విజిట్ చేయడం జరిగినది. సో ఇలా ఫిబ్రవరిలో హైదరాబాద్కి వచ్చినటువంటి ఎస్ సోమనాథ్ గారు, ఇస్రో చైర్మన్ గారు ఈ బెస్ట్ ఏవియేషన్ అవార్డు అందుకున్న తెలంగాణ ఏవియేషన్ అకాడమీ సేవలను అభినందించడం జరిగినది. సో ఈ స్టేట్మెంట్ కూడా రైటే. సో ఇలా ఈ 3 స్టేట్మెంట్స్ రైట్ కాబట్టి ఆన్సర్ వచ్చి డి అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఇలా 1 2 3 అనేటువంటిది రైట్ ఆన్సర్గా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ICON India క్వశ్చన్స్ క్రియేట్ చేయడంతో పాటు జరిగినటువంటి కరెంట్ ఇష్యూస్ మీద వాటికి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్స్తో మీ ముందుకు బుక్ తీసుకురావడం జరుగుతుంది. మార్కెట్లో ఫస్ట్ టైం క్వశ్చన్స్ ఆన్సర్స్తో చాలా పుస్తకాలు ఉంటాయి, కానీ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో మీకు టెక్స్ట్ ఫార్మేట్లో బుక్ను అందిస్తూ ఉన్నాం. చాలా సులువుగా అత్యంత తక్కువ సమయంలో మీరు కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకోవడానికి బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక దీని తర్వాత మరొక క్వశ్చన్ని చూద్దాం. ఇక్కడ హైదరాబాద్ పరిసరాలలో డ్రోన్ పోర్ట్ నిర్మాణానికి ఇక్కడ ఎన్ని ఎకరాల స్థలం అవసరమని సూచించారు. ఇప్పుడు డ్రోన్కి సంబంధించినటువంటి శిక్షణ కోసం ఇస్రో తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి అలాగే ఏవియేషన్స్కి సంబంధించినటువంటి ఒప్పందం గురించి మాట్లాడినాం. ఇప్పుడు మనం రెండవ క్వశ్చన్గా ఇక్కడ సెవెంత్ క్వశ్చన్గా హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో డ్రోన్ పోర్ట్ అనేది డ్రోన్ శిక్షణకి సంబంధించి ఒక పోర్ట్ నిర్మాణం చేయబోతా ఉన్నారు. దీనికి స్థలం ఎంత అవసరమని సూచించారు అని అడిగినాం. 10 ఎకరాలు, 15 ఎకరాలు, 20 ఎకరాలు, 25 ఎకరాలు అనేటువంటి ఆప్షన్స్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. మరి తీసుకున్నటువంటి ఆప్షన్స్ ప్రకారం సో ఇక్కడ ఎంత స్థలం అవసరము అనేది డిస్కస్ చేస్తే ఇక్కడ స్థలానికి సంబంధించి 10 ఎకరాలు కాదు, 15 ఎకరాలు కాదు, 20 ఎకరాల స్థలం కనీసం ఉండాలి అని చెప్పారు. 25 ఎకరాలు కూడా కాదు. సో ఇలా ఈ ఆన్సర్ వచ్చి సి అనేది రైట్ ఆన్సర్ అండి. సో డ్రోన్ పోర్టు నిర్మాణం కోసం ఎన్ని ఎకరాల స్థలం అవసరమని ఇటీవల ఒప్పందాల ప్రకారం అడిగారు అని అంటే 20 ఎకరాల స్థలం అవసరమని చెప్పారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్, ఈ ఒప్పందానికి సంబంధించి ఎంఓయూస్, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్కి సంబంధించి తెలంగాణ స్టేట్ ఎగ్జామ్స్లో ప్రయారిటీ ఉంటుంది. ముఖ్యంగా ఇది ఇస్రోకి సంబంధించినటువంటి ప్రైమరీ ఆర్గనైజేషన్కి తెలంగాణకి సంబంధించిన జరిగిన ఒప్పందం కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నుంచి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది ప్రకటనలను పరిగణించండి. బూక గంగయ్య ప్రోత్సాహంతో విద్యార్థులు ఆంగ్ల కథల సంపుటి రాశారు. పుస్తకాన్ని ఎన్టీఆర్ గార్డెన్లో హైదరాబాద్ పుస్తక ప్రదర్శనలో ఆవిష్కరించారు. The stories of Yapalguda children పుస్తకాన్ని డాక్టర్ విఆర్ శర్మ ఆవిష్కరించారు. సో దీనికి సంబంధించి సరైనటువంటి ప్రకటనలు గుర్తించండి, అంటే స్టేట్మెంట్లను గుర్తించండి అని అన్నారు. ఇచ్చిన 3 స్టేట్మెంట్స్లో 1 మరియు 2, 2 మరియు 3, 1 మరియు 3, అలాగే 1, 2 మరియు 3 అనేటువంటి ఆప్షన్స్ని మనం క్రియేట్ చేయడం జరిగింది. మీరు ఆన్సర్ ఏమనుకుంటున్నారో ఒకసారి మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. సో ఈ విద్యార్థులు అలాగే ఈ పుస్తకం గురించి మాట్లాడాలి అని అంటే మనం ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి అక్కడ ప్రభుత్వ పాఠశాలకి సంబంధించినటువంటి పిల్లలు బూక గంగయ్య అనేటువంటి టీచర్ ప్రోత్సాహంతో ఆంగ్ల కథలను రాయడం జరిగింది. ఇది నిజం. సో ఇది రైట్ స్టేట్మెంట్. సో ఈ స్టేట్మెంట్కి సంబంధించి పిల్లలు రాసినటువంటి కథలను టీచర్ ఎడిట్ చేయడం జరిగింది, కానీ రాసిందైతే పిల్లలే. ఈ స్టేట్మెంట్ రైట్. ఇక పుస్తకాన్ని ఎన్టీఆర్ గార్డెన్లో హైదరాబాద్ పుస్తక ప్రదర్శనలో ఆవిష్కరించారు. ఇది కూడా సరైనటువంటి స్టేట్మెంటే. ఈ పుస్తక ఆవిష్కరణ అనేది హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో జరిగింది. ఆదిలాబాద్కి సంబంధించినటువంటి పిల్లలు రాసినటువంటి ఈ పుస్తకం ఇగో దీనికి సంబంధించిన ఆవిష్కరణ గురించి మాట్లాడినాం. ఇక నెక్స్ట్ థర్డ్ స్టేట్మెంట్ వచ్చి the stories of Yapalguda children పుస్తకాన్ని డాక్టర్ విఆర్ శర్మ ఆవిష్కరించారు అని అన్నాం. సో ఈ విఆర్ శర్మ గారు ఆవిష్కరించలేదు, అనుమతిని ఇచ్చారు. పుస్తకానికి సంబంధించి అనుమతి అనేది ఇవ్వడం జరిగింది. ఏమిచ్చారు అని అంటున్నాం? అనుమతిని ఇవ్వడం జరిగింది, అనుమతిని ఇచ్చారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇక్కడ ఆవిష్కరించారు అన్నారు కాబట్టి ఈ statement wrong. So the stories of Yapalguda చిల్డ్రన్కి సంబంధించిన పుస్తక ఆవిష్కరణకి అనుమతిని ఇచ్చిన వారు ఎవరు అని అంటే విఆర్ శర్మ, ఆవిష్కరించినది కాదు. కాబట్టి స్టేట్మెంట్ రాంగ్ అని అంటున్నాం. మనకు 1 and 2 మాత్రమే సరైనవి కాబట్టి option A is the right answer అని చెప్పేసి ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. So A is the right answer ఈ క్వశ్చన్కి సంబంధించి. ఇవన్నీ కూడా 2024 తెలంగాణకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. గ్రానైట్ ఖనిజాల తవ్వకాలు, అక్రమ రవాణాను అరికట్టేందుకు ఏ టెక్నాలజీని వినియోగించాలని సీఎం సూచించారు? ప్రస్తుతం తెలంగాణలో గ్రానైట్ కానీ ఖనిజాల తవ్వకాలు, ఇతర మినరల్స్కి సంబంధించినటువంటి అక్రమాలను అరికట్టేందుకు ఏ టెక్నాలజీని వినియోగించాలని సూచించారు? సో ఇది క్వశ్చన్. ఇందులో GPS satellite, geotagging GPRS, drones GPS, geotagging satellite అనేటువంటి ఆప్షన్స్ని తీసుకోవడం జరిగింది. ఈ ఆప్షన్స్ ప్రకారం సరైనటువంటి ఆన్సర్ GPS satellite కాదు, జియో టాగింగ్ GPRS అనేటువంటి వాటిని వినియోగించాలి అని చెప్పేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకి సూచించడం జరిగింది. ఇక డ్రోన్స్ GPS కాదు, జియో ట్యాగింగ్ శాటిలైట్స్ కూడా కాదు. సో ఆన్సర్ వచ్చి బి, జియో ట్యాగింగ్ GPRS ద్వారా తెలంగాణలో జరుగుతున్నటువంటి గ్రానైట్ తవ్వకాలను ఇతర మైనింగ్ తవ్వకాలకి సంబంధించినటువంటి నిఘా ఉంచాలి, అక్రమ రవాణాను అరికట్టాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కూడా ఫిబ్రవరి 2024కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్గా తెలంగాణ రాష్ట్రం నుంచి మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇసుక అమ్మకాల విధానాన్ని రూపొందించడానికి, అంటే new sand policy in Telangana కోసం, తెలంగాణలో కొత్త ఇసుక విధానాన్ని తీసుకువచ్చేందుకోసం ఏ రాష్ట్ర విధానాలను అధ్యయనం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు అనేది క్వశ్చన్. సో ఇక్కడ option A Maharashtra, Gujarat, Odisha, option B Andhra Pradesh, Tamil Nadu, Karnataka, option C Kerala, Punjab, Uttar Pradesh, option D Bihar, Jharkhand, Chhattisgarh. So ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లలో సరైనటువంటి ఆన్సర్ వచ్చి, ఆప్షన్స్లో సరైన ఆన్సర్ వచ్చి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఏదైతే శాండ్ పాలసీస్ ఆ రాష్ట్రాలలో ఉన్నాయో వాటిని స్టడీ చేయాలి అని చెప్పేసి అధికారులను ఫిబ్రవరి 2024లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలను ఇవ్వడం జరిగినది. ఆ ఆదేశాలను బేస్ చేసుకొని ఇక్కడ మనం క్వశ్చన్ క్రియేట్ చేసుకున్నాం. సో ఇసుక, తెలంగాణలో కొత్త ఇసుక అమ్మకాలకి సంబంధించిన విధానం కోసం ఏ రాష్ట్రాల విధానాలను, ఇసుక విధానాలను స్టడీ చేయడం జరిగింది అని అడిగితే మనం చెప్పాల్సింది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకి సంబంధించిన శాండ్ పాలసీస్ని స్టడీ చేశారు అని చెప్పాలి. సో ఇలా ఈ క్వశ్చన్స్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్స్తో మళ్ళీ కలుద్దాం. ఈ క్వశ్చన్స్ అన్నీ మీకు ఎగ్జామ్స్లో బాగా బాగా ఉపయోగపడతాయి. వీటికి సంబంధించిన పుస్తకం అవైలబుల్గా ఉంది, అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటి కోసం మీరు ICON INDIA app ద్వారా పుస్తకం కోసమైనా ఆన్లైన్ క్లాసెస్ కోసమైనా యాప్ ద్వారా పొందవచ్చు. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పుస్తకం గురించి మీ మిత్రులకి చెప్పండి. Thank you, thanks for watching.